ఒక మురికి ప్రదేశంలో ఒక గోడను చాటు చేసుకొని చాలా దోమలు అక్కడ నివసిస్తూ ఉన్నాయి. ఆ దోమలన్నింటికి రాజు ఈ దోమల రాజు. ఇతని పేరే దోమలు, అందుకే అతను దోమల రాజు అని అంటారు. ఆ దోమలన్నింటినీ ఈ దోమల రాజు ఎంతో చక్కగా పరిపాలిస్తూ మంచి చెడులను చెబుతూ చాలా హ్యాపీగా ఉంటున్నాయి అన్నీ. ఈ దోమలన్నీ అతని మాట మేము ఎందుకు వినాలి అనేది లేకుండా ఆ రాజు మాట అన్నీ చెప్పినట్టే వింటాయి. ఇక ఈ దోమలు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరింటికి వెళ్ళాలి, ఏ ఊరికి వెళ్ళాలి, ఏ మురికివాడలో ఉండి ఎవరెవరిని కుట్టాలి అనేని ఈ దోమల రాజే నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయం ప్రకారమే ఈ దోమలన్నీ ఎక్కడికో అక్కడికి వెళ్ళి కుడుతూ ఉంటాయి. ఇక ఒక వార్త అందింది వాటికి. అదేమిటంటే ఈగలు ఈ ప్రదేశంలో ఉండటానికి వాటన్నింటి మీద దండెత్తడానికి వస్తున్నాయి అని. ఇవన్నీ సంసిద్ధంగా ఉండమని, వాటి మీద పోటీ పడటానికి అన్నింటినీ రెడీగా ఉండండి అని చెప్పేసి వాటన్నింటినీ హెచ్చరిస్తూ సిద్ధం కండి అని చెబుతాడు దోమలరాజు. ఆ దోమలు కూడా సరే అలాగే అని చెప్పేసి సిద్ధపడతాయి. అనుకున్న ప్రకారమే దోమలన్నింటి మీదకి ఈగలు వచ్చి వాటి మీద దండెత్తుతాయి. ఈగలు దోమలు రెండు పోటాపోటీగా పోటీ పడుతూ ఉంటాయి ఆ ప్రదేశం కోసం. అన్నీ కూడా యుద్ధం బాగా చేస్తున్నాయి ఈగలు దోమలు. ఈగలైతే రకరకాల షేప్స్ మార్చుకుంటూ అక్కడ పోటీ చేస్తున్నాయి. ఈగలు దోమలేమో వాటన్నింటినీ కుట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. అలా అన్నీ అటునుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ ఈగలేమో దోమలకి చిక్కకుండా వాటిని తిప్పి కొడుతున్నాయి. దోమలేమో అవి చిక్కితే కుడదామని చెప్పేసి రెండు పోటాపోటీగా ప్రయత్నిస్తూ యుద్ధం చేస్తూ ఉన్నాయి అక్కడ. యుద్ధం ముగిసింది. దోమలే గెలిచాయి. ఈగలు అక్కడి నుంచి ఓడిపోయి వెళ్ళిపోయాయి. కానీ దోమల గెలుపు చాలా కష్టంగా సాగింది. ఎందుకంటే ఇవి చాలా ప్రయత్నించి వాటి సాయశక్తులా ప్రయత్నించగా గెలిచాయి. ఈసారి మళ్ళీ వచ్చాయంటే ఈసారి గెలిచే ఓపిక వాటిలో లేదు. అంచేత వాటిలో ఓపిక నశించినందున మరలా ఊరి మీదకి వెళ్ళి కావలసినంత రక్తం తాగేసి ఎక్సర్సైజులు చేస్తూ పుష్టిగా ఉండి ఏసారి ఏ సమస్య వచ్చినా కానీ పోరాడటానికి రెడీగా ఉండమని ఆ దోమల రాజు దోమలన్నింటికీ చెప్పాడు. దోమలు కూడా సరే, మేము ఇకపైన బాగా ఎక్సర్సైజులు చేసి ఎవరు రక్తం దొరికినా వాళ్ళ రక్తం పీల్చేసి అన్నింటినీ సమానంగా చూస్తూ మేము ఇకపైన పుష్టిగా ఉంటాము అని దోమలన్నీ ఆ దోమల రాజుకు చెబుతాయి. షబాష్, నా మాట మీరు తూచా తప్పకుండా వింటున్నారు. మీరు నా మాట వింటే అదే మీకు మంచిది అని చెప్పి రాత్రివేళ అయ్యేసరికి ఇక ఊరిలోకి వెళ్ళాయి. ఊరిలో చాలా ఇళ్ళు ఉంటాయి కదా, ఆ ఇళ్లల్లోకి ఏ ఏ దోమలు వెళ్ళి పంచుకోవాలనేది వెళ్ళాయి. ఇక దోమల బెడద తట్టుకోలేక ఇళ్లల్లో వాళ్ళందరూ వేపాకు పొగ వేశారు. ఆ వేపాకు పొగ తట్టుకోలేక ముక్కులు ఊపిరాడక అవి అక్కడి నుంచి వచ్చేసాయి. తిరిగి దోమలరాజు దగ్గరికి వచ్చి జరిగిన విషయమంతా చెబుతూ ఉంటారు. ఊరిలోకి వెళ్ళాక అందరం ఎవరెవరి ఇళ్ళకి వెళ్ళాలో పంచుకున్నాము. ఆ తర్వాత ఇళ్ళకి వెళ్ళాక వాళ్ళు మా దోమల బెడద తట్టుకోలేక వేపాకు పొగ వేశారు. ఆ పొగ మేము పీల్చుకోలేక ఊపిరాడక కొన్ని అక్కడే పడిపోయాయి. మేము తప్పించుకొని వచ్చాము అని చెప్పాయి. సరే, మీరు ఒక వారం రోజుల పాటు ఊరిలోకి వెళ్లకుండా ఇక్కడే ఇక్కడే ఉండండి అని చెప్పాడు దోమలరాజు. మరి ఇక్కడుంటే మేమేం తిని బ్రతకాలి అని దోమలు అడిగాయి. అప్పుడు దోమలరాజు ఇక్కడే ఉండి నాచు పీచు అన్నీ తినండి అని చెప్పి అన్ని దోమలు అలాగే చేస్తున్నాయి. కానీ ఈ రెండు దోమలకు మాత్రం రక్తం బాగా మరిగి ఉండలేకపోతున్నాయి ఆ నాచు ఆ పాచి తింటూ. ఇక ఏం చేయాలో తెలియక అవి రెండు మనం ఎలాగైనా ఇక్కడి నుంచి ఎవరికీ తెలియకుండా తప్పించుకొని వెళ్ళి ఎవరి రక్తమైనా కొంచెమైనా తాగేసి మళ్ళీ మనం ఇక్కడికే వచ్చి ఏం తెలియనట్టు ఉందాం అని అనుకుంటాయి అవి రెండు. సరే మిత్రమా, వెళ్దాం, ఎవరి కంటా పడకుండా మనం జాగ్రత్తగా ఇక్కడి నుంచి వెళ్దాం అని రెండు అనుకొని ఎక్కడికి వెళ్ళాలో కూడా నిర్ణయించుకుంటారు. ఊర్లో అయితే అందరూ పొగ వేస్తున్నారు, కానీ రాజుగారి ఇంటి దగ్గర పొగ రావటం లేదు. మనం అక్కడికి వెళ్దాం, కనీసం ఎవరిదో ఒకరిదైనా కనపడుతుంది కదా బ్లడ్, మనం అక్కడికి వెళ్ళి చూద్దాం అనేని ఈ దోమల రెండు అనుకొని వెళ్ళాయి. యువరాణి గారు పడుకొని ఉంటే ఆ యువరాణి దగ్గరికి వెళ్ళి, అబ్బా, ఈ మందిరం లాగానే ఈమె మనసు కూడా మంచిదట్టుంది. ఊరు మొత్తం పొగ వేసినా కానీ వీళ్ళ ఇంటి దగ్గర నుంచి అస్సలు పొగే రావటం లేదు. మనం అదృష్టవంతులం, ఇక్కడి నుంచి త్వరగా తాగేసి తప్పించుకొని వెళ్ళి ఎవరి కంటా పడకుండా మరలా మన స్నేహితులతో కలుద్దాం. మన స్నేహితులకు గనక ఈ విషయం తెలిసిందంటే వాళ్ళు కూడా గుంపులు గుంపులుగా వస్తారు. అప్పుడు వీళ్ళకి ఏం చేయాలో తెలియక మళ్ళీ వేపాకు పొగ పెడతారు. మనం ఉండలేం కదా అని అనుకొని ఆమె రక్తాన్ని సర్రుమంటూ తాగేస్తూ ఉన్నాయి దోమలు రెండు. అబ్బా, ఎంత రుచిగా ఉంది అని రెండు దోమలు వాటి పొట్టలు ఉబ్బిందాకా తాగేశాయి ఆమె రక్తాన్ని. ఇక బయటికి వచ్చాయి. బయటికి వచ్చి అబ్బా ఎంత బాగుంది ఈమె రక్తం, ఆమెలాగానే రక్తం కూడా చాలా రుచిగా ఉంది అని దోమలు రెండు మాట్లాడుకుంటూ సంతోషంగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరికీ రక్తం దొరకట్లేదు ఈ రెండింటికి తప్ప. అప్పుడే ఒక దొంగవాడు అటుగా వెళ్తూ ఉన్నాడు. ఆ దొంగని దోమలు రెండు బాగా గమనించాయి. అతను వెళ్ళాడు, మళ్ళీ వెంటనే మూటతో పట్టుకొని తిరిగి వస్తున్నాడు. అతను ఏదో దొంగతనం చేసే వస్తున్నాడని వీటికి అనుమానం వచ్చింది. కానీ అతను ఎలా పట్టుకోవాలో, ఎలా ఆపాలో, లోపల ఉన్న వాళ్ళకి ఎలా చెప్పాలో, ఇతన్ని ఎలా ఆపాలో ఆ దోమలకు అర్థం కాలేదు. మనం ఎంత అరిచినా ఎవ్వరికీ వినపడదు, అనవసరం. కానీ ఈ దొంగ వెధవకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకున్నాయి. అవి అలా ప్రతిరోజు ఎవ్వరికీ తెలియకుండా ఆ రాజమందిరానికి వెళ్ళి రాణిగారి రక్తాన్ని పీలుస్తూ చాలా సంతోషంగా ఉన్నాయి ఆ రెండు దోమలు. ఎవ్వరికీ తెలియటం లేదు. అవి వెళ్తున్నాయి, వస్తున్నాయి, సంతోషంగా రక్తాన్ని తాగుతూ ఉన్నాయి. కానీ ఒకరోజు ఆ దోమల్లో ఒక దోమ అవి ప్రతిరోజు వెళ్ళటం ఒక దోమ గమనించింది. ఆ దోమల రాజుకి వచ్చి చెప్పింది, అవి రెండు ప్రతిరోజు వెళుతున్నాయి, మరలా తిరిగి వస్తున్నాయి. అవి ఎక్కడికి వెళ్తున్నాయో కనుక్కోండి మహారాజా, మీ మాటలు వినకుండా అవి జవదాటి వెళ్ళాయి అని చెప్పాడు. ఇక ఆ రెండు దోమలు పిలిపించి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని నిలదీసి అడిగాడు దోమలరాజు. అప్పుడు ఆ దోమలకి ఏం చేయాలో తెలియలేదు, ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అందుకని చేసేదేమీ లేక నిజమే చెప్పాయి. మాకు రక్తం అలవాటయ్యి మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియక మేము వెళ్తున్నాం, ఈ పాచి మేము తినలేకపోతున్నాం అని చెప్పాయి. సరే, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ ఆ రాజుగారింటికి మాత్రం వెళ్ళకండి. వాళ్ళు కూడా ఇలాంటి పొగ వేశారంటే ఇక మనం ఎక్కడికి వెళ్ళలేం, ఇక్కడే ఈ మురికి కుంటల్లోనే అల్లాడిపోతాం అని చెప్పాయి. దోమలేమో ఒకటేమో రాజుగారు చెప్పినట్టు మనం విందాం, అతను ఏది చెప్పినా మన క్షేమం కొరకే చెబుతాడు, మనం అతని మాట వింటే మనకేమీ కాదు అని ఒక దోమ అంది. ఇంకో దోమేమో నాలుక చప్పబడిపోయినట్టు ఉంది, ప్రతిరోజు వెళ్ళి ఇలా చేసేవాళ్ళం కదా అని చెప్పిన మాట వినకుండా ఆ దోమ అక్కడి నుంచి వెళ్ళి రాణిగారి గదిలోకి వెళ్ళింది. అప్పుడే మరలా ఒక దొంగవాడు వచ్చాడు అక్కడికి. ఆ దొంగవాడికి రోజు అదే పని అనుకుంటా, ప్రతిరోజు వస్తున్నాడే, ఎలాగైనా కానీ రాణిగారిని నిద్రలేపాలి అని చెప్పి రాణిగారి చెవి దగ్గరికి వెళ్ళి జుయ్ జుయ్ అంటూ చెవి దగ్గరే అరిచేసరికి రాణిగారికి మెలకువ తెచ్చుకుంటుంది.
రాణిగారు మందిరంలో మేల్కొని అటు ఇటు చూశారు. చూసేసరికి దొంగవాడు కనపడ్డాడు. అరే దొంగ దొంగ దొంగవాడు వచ్చాడు, దొంగవాడు వచ్చాడు అని అందరినీ పిలిపించి అతన్ని కట్టేసి కొట్టేపించింది. తిరిగి తన మిత్రుడి దగ్గరకు వచ్చింది. మిత్రుడి దగ్గరకు వచ్చి, మిత్రమా, ఈరోజు మొన్న మనం చూసాం కదా దొంగవాడు, ఆ దొంగవాడు మరలా వచ్చాడు. వాడికి నేను తగిన బుద్ధి చెప్పించాను. వాడిని కట్టేశారు, దొంగను పట్టేశారు వాళ్ళందరూ. అవునా, అలాగ జరిగిందా అని రెండవ మిత్రుడు కూడా సంతోషపడ్డాడు. సరే మిత్రమా, మన కథ పిల్లలకి నచ్చిందో లేదో అడుగు, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.